హలో అందరికీ, ఆలస్యంగా అందరికీ దసరా శుభాకాంక్షలు. మేమైతే ఇలా వాహన పూజ మేమే చేసుకున్నాము. సో పూజారి గుడికి వెళ్ళడం అయితే జరగలేదు. అంటే కొన్ని అనివార్య కారణాల వలనైతే మేమైతే టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకోలేదు. సో మేమే అన్ని వెహికల్ క్లీన్ చేసుకొని ఇలా వాహన పూజ అయితే చేసుకొని రా దసరా రోజు ఏదైనా టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి ఉదయమే వెళ్ళి వచ్చినాము. ఆ తర్వాత సాయంత్రం పూట మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళి పూజ చేసుకుని ఈ జంబి తీసుకుంటాం కదా, జంబి తీసుకుని అయితే రా తీసుకోవడానికైతే వెళ్ళినాము. వెళ్ళడానికంటే ముందు ఈ రకంగా వాహన పూజ అయితే చేసుకున్నాము. దసరా పండుగ అంటే అందరికీ తెలంగాణ ప్రజలకైతే చాలా విశిష్టము, పెద్ద పండుగ. ఈ పండుగ రోజైతే అందరము ఒకే దగ్గరికి వస్తాము. ఆ తర్వాత రావణాసురుడికి దహన సంస్కారాలు అంటే దహన సారీ దసరా రోజున రావణాసురుడిని కాల్చడం వెనుక ముఖ్య ఉద్దేశం చెడుపై మంచి సాధించిన విజయము. రావణుడు దృష్ట దుష్టత్వానికి అన్యాయానికి ప్రతీక అయితే శ్రీరాముడు సత్యానికి ధర్మానికి ప్రతీక. రావణుడిని సంహరించడం ద్వారా శ్రీరాముడు భూమిపై శాంతిని న్యాయాన్ని పునరుద్ధరించాడు. అలాగే దుర్గాదేవి మహిష మహిషాసురుడిని సంహరించినందున గుర్తుగా కూడా విజయదశమిని జరుపుకుంటారు. మా దగ్గర అయితే ఇలా దసరా సెలబ్రేషన్స్ అయితే ఈ రకంగా జరిగినాయి. రావణాసురుడిని కాల్చడం వెనుక ముఖ్య ఉద్దేశం అయితే నాకు తెలిసింది ఇది. విజయదశమి రోజున రావణాసురుని బొమ్మని కాల్చడం ద్వారా సమాజంలో చెడు పద్ధతులు, దుష్ట శక్తులు నశింపజేయడానికి తాయని, మంచి విజయం సాధిస్తుందని సూచిస్తారు సూచిస్తుంది. ఈ రకంగా అయితే ఇలా ఈరోజు సెలబ్రేషన్స్ జరిగినాయి. అదే విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని. కాబట్టి దసరా రోజున రావణాసురుని కాల్చడం అనేది చెడుపై మంచి, అన్యాయంపై న్యాయం, అధర్మంపై ధర్మం సాధి.
దసరా పండుగ నాడు దేశమంతటా రావణ దహన వేడుకలు ఘనంగా జరుగుతాయి. అందరూ కుటుంబ సమేతంగా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు ఈ కార్యక్రమానికి. అసలు రావణ దహన వేడుకలు చాలా ప్రతి దసరా పండుగకి వివిధ ఊర్లలో, నగరాల్లో, పలు చోట్లలో అందరూ రావణ దహనం అయితే జరిగాక జమ్మి పెట్టి ఒకరినొకరు దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటారు. అసలు ఈ రావణ దహనం చాలా విశేషం ఉంది. పురాణాల ప్రకారం మనం దసరా రోజున రావణాసురుని దృష్టి దిష్టి బొమ్మలు తగులబెట్టడం దానికి మన చరిత్ర మరియు పురాణాల ప్రకారం శ్రీరాముని పాలన కాలం నాటి నుంచే ఈ విజయదశమిని విజయ ప్రస్థానంగా ఆదరణలోకి తీసుకున్నారు. శ్రీరాముడు ఈరోజే రావణుడిపై దండెత్తి యుద్ధానికి వెళ్తాడంట. వెళ్ళి రావణాసురునిపై విజయం సాధించాడట. చెడుపై మంచి గెలుపు సూచికగా ఈ విజయదశమి రోజున ప్రజలంతా కలిసి రావణాసురుని దిష్టి బొమ్మను తగులబెట్టి సాంప్రదాయం ఏర్పడింది. మహానవమి నాడు శ్రీరామ శ్రీరామచంద్రుడు దుర్గాదేవిని స్మరించి రావ రావణ సంహరణం చేయడంగా దేవతలంతా ఆనందభరితులై దేవి పూజ చేస్తారంట. నాటి నుంచి ఇప్పటి వరకు ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి మొదలు నవమి వరకు దుర్గాదేవి మహా నవరాత్రులను ఎంతో ఘనంగా నిర్వహించి పదవ రోజున విజయదశమి పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. సో ఈ రకంగా అయితే సెలబ్రేషన్స్ జరిగినాయి. మీ ఏరియాలో ఎక్కడ ఎలా జరిగాయో చెప్పండి.